ఓం నమ శివాయ. masa shivaratri ఎప్పుడు జరుపుకోవాలి? ఎందుకు జరుపుకోవాలి? ఎలా జరుపుకోవాలి? masa shivaratri వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా? ఈ వీడియోలో ముందుగా మనం మాస శివరాత్రిని ఎప్పుడు జరుపుకోవాలి అది తెలుసుకుందాం. ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్థి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. అసలు శివరాత్రి అనగా శివుని జన్మదినం, లింగోద్భవం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే masa shivaratri. masa shivaratri ఎందుకు జరుపుకోవాలి? అమావాస్య ముందు వచ్చే చతుర్థి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. ఈ చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటము వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావము చూపించడము వలన జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనస్సు ప్రభావితం అవుతుంది. తద్వారా ఆయా జీవులు ఈ సమయంలో మానసికంగా సమయమును కోల్పోవడము, చంచల స్వభావులుగా మారడము, మనోద్వేగంతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవడము జరిగి కొన్ని సమయాలలో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న ప్రజల యొక్క మనస్సు, ఆరోగ్యం, ధనం, ప్రాణములకు హాని తలపెట్టే ప్రయత్నం తమ ప్రమేయం లేకుండానే చేస్తూ ఉంటారు. అందుకే మనం గమనించవచ్చు, అమావాస్య తిథి ముందు గడియలలో కొందరికి అనారోగ్యం మందగించడం లేదా తిరగబెట్టడం, ప్రమాదాలు ఎక్కువగా జరిగి మరణాలు సంభవించడానికి కారణము ఇదే అని చెప్పవచ్చు. కావున ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా ఉండాలన్నా లేక వాటి యొక్క తీవ్రత మనపై తక్కువగా ఉండాలన్నా మనం అవకాశం ఉన్నంత మేర ప్రతి మాసము ఈ మాస శివరాత్రిని జరుపుకోవలసిన అవసరం ఉన్నది. మాస శివరాత్రిని శాస్త్రయుక్తంగా ఎలా జరుపుకోవాలి అది తెలుసుకుందాం. ఈ అమావాస్య ముందు వచ్చే masa shivaratri నాడు సశాస్త్రీయంగా ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు త్రాగుతూ గడపాలి.
ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానాధికాలు ముగించుకొని దగ్గరలోని శివాలయం దర్శనం చేయాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మేర ఐదు లేదా పదకొండు లేదా పద్దెనిమిది లేదా ఇరవై ఒకటి లేదా యాభై ఆరు లేదా నూట ఎనిమిది ఇలా ప్రదక్షిణములు చేయవచ్చు. అలాగే ఈరోజు శివాలయంలో పూజలో ఉంచిన చెరుకు రసమును భక్తులకు పంచినచో వృత్తి అంశములో ఇబ్బందులను ఎదుర్కొనే వారికి ఎటువంటి ఆటంకాల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఆ రోజు ప్రదోష వేళ శివునకు మారేడు దళములతో లేదా కనీసము గంగాజలముతో అభిషేకాది అర్చనలు చేయడము మంచిది. ఇవేమీ చేయడానికి అవకాశం లేని వారు ఆరోగ్యవంతులు, అలాగే గృహంలో అశుచి దోషం లేనివారు ఈరోజు ఉపవాసం ఉండి మూడు పూటల చల్లటి నీటితో వీలు అయినంత వరకు ఎక్కువ సమయం స్నానం చేయాలి. మంచం మీద కాకుండా నేలపై పడుకోవాలి. మాస శివరాత్రిని జరుపుకోవడం వలన ఉపయోగములు తెలుసుకుందాం. ప్రత్యేకించి ఈ రోజును సశాస్త్రీయంగా జరుపుకోవడము వలన మన జాతకంలోని క్షీణ చంద్ర దోషముల యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. సంతానలేమి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. వృత్తి అంశంలో ఉన్న ఆలస్యాలు, అవరోధాలు అంశంలో మార్పు కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈరోజు ఉపవాసమును చేయించి దేవాలయంనకు వెళ్ళే అలవాటును చేయించగలిగితే వారిలో కాలక్రమంలో ఖచ్చితంగా మార్పు వస్తుందని భావించవచ్చు. మానసిక సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. కావున మనం అందరం కూడా ఈ రోజు నుండి అవకాశం ఉన్నంత మేర ప్రతి మాస శివరాత్రిని సశాస్త్రీయంగా జరుపుకోవడం ద్వారా శుభములను పొందుదాం. ఓం నమః శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.